అంటే వాళ్ళు ఈజీగా ఏమంటారంటే అది పగిలిపోతే ఏముంది ఫైవ్ థౌసండ్ ఖర్చు ఇచ్చేస్తాం అంటే ఈజీ. అంటే మనీ కూడా వాళ్ళకి ఏంటంటే పిల్లలకి ఈ రోజుల్లో value of time and money ఇవి రెండు లేవు. అంటే అలా అది ఒక్కటి పిల్లలు చాలా క్యాప్చర్ చేసుకుంటున్నారు, వింటున్నారు.
అవును.
అంటే ఏముంది మా మమ్మీ ఇచ్చేస్తుందా అంటే మీకు ఏదైతే ఎక్స్పెన్సెస్ రాసేయండి ఇచ్చేస్తుంది.
ఇచ్చేస్తా.
అంటే నేను యాక్చువల్ కమిటీ మెంబర్ ఉండే దాంట్లో, సో ఉండి ఈ రూల్స్కి పెట్టేదాన్ని కొన్ని. ఇంకా ఏముందా అంటే మీరు ఆ బిల్ చేసేయండి, మా పేరెంట్స్ ఇస్తారు, మా డాడీ ఇచ్చేస్తారు, ప్రాబ్లం లేదు అంటే అట్లా ఈజీ.
అవును. అది కూడా అది కూడా వాళ్ళు ఏమి చాలా పొలైట్గా చెప్తారని ఏదో అనుకోవట్లేదు.
లేదు అదే అసలు ఇచ్చేస్తారా ఆంటీ ఏముంది, ఆహా లేదు, అంతే.
ఆంటీ అంటే సారీ అంటే అవుతుందా అలా అనట్లేదు వాళ్ళు, ఇస్తాంగా ఆ రెక్లెస్నెస్ ఉంటుంది యాక్చువల్గా.
<laughs> రైట్, అవును.
సో అది ఈగో వల్ల వచ్చింది, అంటే అహంకారం వల్ల వచ్చింది, సొసైటీలో వస్తున్న మార్పుల వల్ల వచ్చింది. కానీ సొల్యూషన్ కదా మనం మాట్లాడాల్సింది.
ఎగ్జాక్ట్లీ, అవునండి.
మీరు కమిటీ మెంబర్ అయినా పేరెంట్ అయినా సొల్యూషన్ మారా ఏమిటి అంటే, ఒకటి బుద్ధి బలం వాడాలి.
రైట్, సొల్యూషన్ కావాలి.
కండబలం కాదు, అధికార బలం కాదు, వాగ్బలం కాదు, ధనబలం కాదు, ఏ బలమో కాదు. బుద్ధి బలం అనేది ఏంటి? మంచి ఉదాహరణ చెప్పండి అంటే, చిన్నప్పుడు మీరు చదివే ఉంటారు, పంచతంత్రం కథలు ఉంటాయి.
అవును. సరే.
ఒక పాము పుట్ట ఉంది, అందులో పాము ఉంది, ఆ చెట్టు పైన ఒక పక్షి ఉంది, పక్షి గూడు ఉంది, గూట్లోనేమో పక్షి గుడ్లు ఉన్నాయి.
పిచ్చుక పక్షి.
పాము రోజు పైకి వెళ్ళి గుడ్లు తినేస్తుంది. This is the story.
Okay.
ఈ పక్షి ఈ పాముతోటి దెబ్బలాడలేదు, ఎందుకంటే పక్షి బలహీనరాలు, పాము బలవంతురాలు. కానీ ఏం చేస్తుందంటే, ఆ ఊర్లో ఉన్న రాణిగారు వారి యొక్క పరివా పరిచారికలందరూ కూడా ఒక నది దగ్గర స్నానం చేస్తున్నప్పుడు వాళ్ళందరూ నగలు, డ్రెస్సెస్ వాటన్నిటిని గట్టున పెట్టినప్పుడు వాటన్నిటినీ ఈ పక్షి భటులు చూసేలాగా తీసుకొచ్చి పాముల పుట్టలో వేస్తుంది.
ఓకే.
పాముల పుట్టలో వేసినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా వచ్చి పాముని కొట్టాలి లేదా చంపాలి, అప్పుడు నగలు తీయాలి. శత్రువు మనకన్నా బలవంతుడైనప్పుడు, నేను దాన్ని ఇంకా అందంగా చెప్తాను, శత్రువు మనకన్నా మూర్ఖుడైనప్పుడు, శత్రువు అనే పదం కూడా వాడద్దు, ఎదుటివాడు మనకన్నా మూర్ఖుడైనప్పుడు వాడితో ఎప్పుడు కూడా వాగ్వాదం చేయకూడదు, వాడితో ఎప్పుడు కూడా మనం ఆర్గ్యుమెంట్లోకి వెళ్ళకూడదు, డిస్కషన్లోకి వెళ్ళకూడదు, బుద్ధి బలం వాడాలి.
ఓకే. ఓకే.
సరే, ఇప్పుడు మీరు చెప్పిన కేస్ స్టడీలో బుద్ధి బలం ఏంటన్నది నేను ఇప్పుడు ఈ టాక్లో చెప్పట్లేదు.
ఓకే.
But use such an intelligence where you can find out the pro solutions.
Solution. Okay.
దానికి సంబంధించి అది. ఇక రెండు ఏంటంటేనండి, భావ విప్లవం అనే పదం ఉంటుంది, ఇంగ్లీష్లో దాన్ని మెంటల్ రెవల్యూషన్ అంటారు. మనుషులు వెంటనే మారరు.
ఏ మనిషి కూడా వెంటనే మారడు, వాడు ఒక టైం తీసుకుంటాడు.
అవును. హ్మ్.
ఎందుకు మారడు అంటే వాడికి ఆల్రెడీ అంత ఈగో పొర ఉండిపోతుంది కాబట్టి.
ఓకే. అవును.
మారని ఆ వ్యక్తిని మారాలి అంటే, ఓ తాతగారు ఉన్నారటండి, ఓ మనవరాలు ఉంది.
హ్మ్. హ్మ్.
తాతగారిని మనవరాలు అడిగిందంటే, వ్యక్తిత్వ వికాసం అంటే ఏంటి నా తాత, లేదా జీవితం అంటే ఏంటి, జీవన వికాసం అంటే ఏంటి?
అవును. ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ తాత మనవరాలకి ఏమీ చెప్పకుండా అక్కడ ఒక బొగ్గుల బుట్ట ఉంది, బొగ్గులతోటి కూడిన బుట్ట ఉంది, దాంట్లోంచి నీళ్లు తీసుకురా
హ్మ్. హుహు. హ్మ్.
అంటే అక్కడున్న నది, నదిలోంచి నీళ్లు తీసుకురావాలి.
ఓకే.
ఈ బొగ్గుల బుట్ట బొ ఎప్పుడైతే అందులో ఆల్రెడీ బొగ్గులు ఉన్నాయి కాబట్టి వాటిని తీసేసిన నలు నలుపు అలాగే ఉండిపోయింది, నల్లదనం అలాగే ఉండిపోయింది.
హ్మ్.
ఈ నల్లదనం అలాగే ఉండిపోయింది కాబట్టి నల్లదనంతో కొన్ని ఈ ఏదైతే బుట్టతోటి వెళ్ళింది, వాటర్ తీసుకుంది, మళ్ళీ తీసుకొచ్చింది. తీసుకొచ్చే సమయానికి నీళ్ళంతా కారిపోయింది, ఎందుకంటే దానికంతా రంధ్రాలు ఉంటాయి కాబట్టి.
ఓకే. హ్మ్.
అరే తాత నీళ్ళు రాలేదే, అయితే సరే మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ తీసుకొచ్చింది, మళ్ళీ వెళ్ళింది, మళ్ళీ ఇలా ఒక ఐదు ఆరు సార్లు అయ్యేసరికి ప్రతిసారి వాటర్ తీసుకొస్తాం తప్ప వాటర్ డ్రాప్ అయిపో అయిపోతాం.
హ్మ్. మళ్ళీ హ్మ్. రావడం లేదు. హ్మ్.
అప్పుడు అందట తాతయ్య ఏంటిది, నాకు నేను అడిగిందేమో జీవితం అంటే ఏంటి, వ్యక్తిత్వ వికాసం అంటే ఏంటి, జీవన వికాసం అంటే ఏంటి అని అడిగాను.
హ్మ్.
చెప్పడం మానేసి బొగ్గులు బుట్ట వాటర్ తీసుకురా అన్నావు, నేను తీసుకొచ్చాను కానీ I'm not able to get, నేను వాటర్ తీసుకురాలేకపోతున్నాను అన్నప్పుడు తాత అన్నాడట, చూడు నువ్వు ప్రయత్నించిన ప్రతిసారి ఫలితం రిజల్ట్ రాలేదు, కానీ బొగ్గుల బుట్ట ఫస్ట్ టైం నల్లగా ఉంది, ఫస్ట్ టైం వాటర్లో ముంచావు కదా, కొద్దిగా తెల్లబడింది, తర్వాత ఇంకొంచెం తెల్లబడింది, తర్వాత ఇంకొంచెం తెల్లబడింది.
హుహు. హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
అలా జీవితం అంటే ఏంటని అడిగావు కదా, ఏమీ లేదు, ఎదిగే కొద్దీ నీలో మార్పు రావడం, నీలో ఉన్న లోపాలు తగ్గడం, నువ్వు చేసే పాపాలు తగ్గడం, ఇంతకుమించి లైఫ్ అంటే ఏమీ కాదు అని.
హ్మ్. హ్మ్. ఇంకా కొద్దీ మార్పు. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా భావ విప్లవము అంటే మనుషుల ఆలోచనల్లో మార్పు తీసుకురావడం.
హ్మ్. హ్మ్.
మనుషుల ఆలోచనల్లో మార్పు తీసుకురావడానికి మనం చేయాల్సిన పని ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, ఈ పిల్లల కమ్యూనిటీల్లో అప్పుడప్పుడు మాలాంటి వాళ్ళతోటి టాక్ పెట్టించడం.
హ్మ్. అవును.
నేను కనీసం ఒక ముప్పై నలభై కమ్యూనిటీస్కి వెళ్ళి ఉంటాను. నేను నన్ను ఎవరైనా కమ్యూనిటీలో మా మీ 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 మీరంటే మీ టాక్ అంటే ఇష్టం అండి, మీ యొక్క మాటలంటే ఇష్టం అని అన్న వాళ్ళని అయితే పని చేయండి, మీ ఇంటికి వస్తాను, లేదా మీ ఇంటిలో చుట్టుపక్కల ఉన్న కమ్యూనిటీలో ఉన్న పిల్లలందరినీ కూర్చోబెట్టండి, భోజనానికి ముందేమో పేరెంట్స్, భోజనం తర్వాత ఏమో పిల్లలతోటి మాట్లాడతాను, ఇద్దరిని ఒకేసారి మాట్లాడకూడదు.
ఓకే. హ్మ్. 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 ఓకే.
ఒకేసారి ఎందుకు మాట్లాడకూడదంటే ఇందాక మీరు చెప్పారు, పిల్లల ముందు పేరెంట్స్ మాట్లాడాల్సిన కొన్ని ఉంటాయి.
యాహ్! అవును. ఉంటాయి.
Support them, Support చేయొద్దంటలేదు.
yeah! కానీ రైట్. హ్మ్.
నువ్వు నీ పిల్లల్ని సపోర్ట్ చేయడానికేను, వాళ్ళని మూర్ఖత్వంలోకి నెట్టడానికి చాలా తేడా ఉంది.
హ్మ్. చాలా అవును.
మందుని సపోర్ట్ చేయడం వేరు. ఒక అతను పాతికేళ్ళు ఉంటాయండి, అరెస్ట్ అయ్యాడు.
ఓకే.
దేనికంటే దొంగతనం కేసులో, పెద్ద దొంగతనం కేసులో. వాళ్ళ అమ్మ వచ్చిందట ఏడుస్తూ. అప్పుడు అన్నాడట, వంగ తోట కాడనైనా చెప్పలేదమ్మా నువ్వన్నాడట.
ఓకే. ఆ!
పాతికేళ్ళ కుర్రాడు. ఏంటి వంగ తోట కాడ అంటే, నేను నాకు ఆరేళ్ల వయసు ఉన్నప్పుడు నేను ఒక చిన్న దొంగతనం వంగ తోటలో వంకాయలు కొట్టేశానమ్మా, ఆ రోజు భలే చేసావు కొడక అన్నావు నువ్వు.
హ్మ్. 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 <chuckles>
ఆ తర్వాత ఇంకోటి ఏదో దొంగిలించాను, అప్పుడు శభాష్ అన్నావు నువ్వు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకోసారి దొంగిలించాను. అంటే జీవితంలో నేను చేసిన ప్రతి తప్పుని నువ్వు వెనకేసుకొచ్చావు, వెనకేసుకొచ్చావు, వెనకేసుకొచ్చావు.
హ్మ్.
ఇవాళ అది నాకు రివర్స్లో కొట్టింది. ఇప్పుడు నేను జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఆనాడు కనుక అమ్మ నువ్వు లాగిపెట్టి నన్ను కొట్టి చెప్పి ఉంటే నేను బాగుపడి ఉండేదాన్ని వాడిని కదా అని.
హ్మ్. ఈరోజు
సో చిన్నప్పటి నుంచి పిల్లలు చేస్తున్న మిస్టేక్స్ని పేరెంట్స్ ఎలా చూస్తున్నారని పాయింట్.
అవును.
ఎవరికి నష్టం అండి? ఎవరికి నష్టం? మనందరం ఏమనుకుంటామంటే పెద్దగా ఏదో బోర విడుచుకుని ఏదో పెద్ద మాట్లాడతాం, కానీ ఏదో ఒకడు ఎవడో టూ వీలర్ మీద ఫాస్ట్గా వెళ్ళిపోతాడండి.
వాళ్ళ పిల్ల హ్మ్. మ అవును. అవును.
వాడు ఏమనుకుంటాడు, నేను హీరో అనుకుంటాడు. వాడు నాన్న ఏమనుకుంటాడు, వాళ్ళ అమ్మ ఏమనుకుంటుంది, వీళ్ళు చాలా హీరో అనుకుంటారు.
హ్మ్.
ఎవరికి నష్టం అండి?
వాళ్ళ
కాకపోతే వాడికి యాక్సిడెంట్ అయితే వాళ్ళతో పాటు పక్కింటోడు కూడా నష్టమే, అది మన బాధ.
అవును.
బట్ బేసికల్గా ఫస్ట్ ఎవరు విక్టిమ్ అవుతున్నారు?
వాళ్ళే.
నువ్వే కదా.
వాళ్ళే అవుతున్నారు. అవును.
ఎవరు సఫరర్ అవుతున్నారు? నువ్వే కదా.
హ్మ్.
నీ పిల్లలకి సరిగ్గా మాట్లాడడం నేర్పితే, ఇంటికి వచ్చినప్పుడు ఎవరితో ఎలా మాట్లాడడం నేర్పితే, నవ్వుతూ పలకరించడం నేర్పితే, రేపొద్దు నువ్వు ఏ ias ఇంటర్వ్యూలోకి వెళ్తే వాడు కాస్త ఎలా మాట్లాడతాడో, ఎలా నవ్వుతాడో అనే దాన్ని బట్టి మార్కులు వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
నీ కొడుకు నీ కూతురు ias అవుతారు.
హ్మ్.
ఇన్ఫోసిస్లో జాబ్లో జాయిన్ అయిన తర్వాత, జెన్పాక్ట్ జాబ్లో జాయిన్ అయిన తర్వాత నువ్వు టీమ్ లీడర్ తోటి ఎలా మాట్లాడాలో తెలిస్తే నీకు ఆటోమేటిక్గా ఇంక్రిమెంట్ ఉండే అవకాశం ఉంది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అంతెందుకు, అసలు నీ ఆ వ్యక్తిత్వాన్ని సుగంధం అంటాం, చందనపు అంటాం.
హ్మ్.
అంటే ఒక ఒక శాండిల్వుడ్ ఎలాగైతే తన యొక్క పరిమళాలను అంతటిని వ్యక్తీకరిస్తుందో వ్యక్తిత్వం కూడా అంతే.
అవును. స్ప్రెడ్ చేస్తున్నారు. అవును.
దానికి పెద్ద ఆలోచన మన సర్కిల్లోనే చూస్తాం కదండి.
అవును.
మీరు ఒక సర్కిల్ ఒక పది మంది పదిహేను మంది లేడీస్ ఉన్నారనుకుంటే వాళ్ళలో ఒకరిని ఏంటో ఇంకొకళ్ళు ఏంటో ఇంకొకళ్ళు ఏంటో ఇంకొకళ్ళు ఏంటో మనం మాట్లాడుకోమా?
హ్మ్. అవును. హ్మ్. తెలుసు. హ్మ్.
కొంతమంది ఎక్కువ మాట్లాడతారు, కొంతమంది తక్కువ మాట్లాడతారు, కొంతమంది ఇంటికి పిలవరు, కొంతమంది ఇంటికి రానివ్వరు, కొంతమంది ఇంటికి వస్తే మాట్లాడరు, కొంతమంది సరిగ్గా ఉండరు, కొంతమంది ఎప్పుడు అసూయ, కొంతమంది ఎప్పుడు చాడీలు చెప్తారు, కొంతమంది ఏమో ఏదేదో మాట్లాడతారు, కొంతమంది ఏమో మా ఇంటికి వచ్చావు మాకేం తెచ్చావు, మీ ఇంటికి వస్తాను మాకేం ఇస్తావంటారు.
అవును. తక్కువ. ఆ! హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. <chuckles>
ఈ ప్రాసెస్లో we are judging the characters of the people.
హ్మ్. అవును.
నీ పిల్లలే కదా నష్టపోతున్నారు, నువ్వే కదా నష్టపోతున్నారు, మీతో పాటు సమాజం నష్టపోతుంది, మనలాంటి వాళ్ళు బాధపడుతున్నారు.
హ్మ్. అవును.
కానీ భావ విప్లవాన్ని తీసుకురావాలి.
హ్మ్.
అది వెంటనే రాదని గమనించాలి. అందుకని ఎప్పుడూ కూడా వీళ్ళని వెంటనే మనం మార్చడం అని జరగదు.
అదే అవును.
మనం ఆ రోజు గట్టిగా అరవడం వల్ల శత్రుత్వమే తప్ప మరొకటి కాదు.
అవును.
అందుకని అవసరమైతే బుద్ధి బలాన్ని వాడాలి, లేదా ఒక భావ విప్లవాన్ని స్టెప్ బై స్టెప్ తీసుకురాగలగాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది మనం ఒక నేనేం చేస్తానంటే మామూలుగా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎందుకు ఇవ్వాలి అసలు ఇలాగా, what is the reason?
హ్మ్.
ఒకటే కారణం, ఎవరో ఒకరికి ఇది ఉపయోగపడుతుంది కదా.
అవును.
నిజంగా మీరు నమ్మరు, యూట్యూబ్ ఛానల్ ద్వారా చెప్పే మంచి మాటలు ఎప్పుడు ఏ కమ్యూనిటీలో ఎవరికి ఉపయోగపడుతుంది తెలియదు.
హ్మ్.
నేను నాకు గుర్తున్నంత వరకు ఒకసారి వాసవి ఆనంద నిలయం ఉన్నాయన్న, మాది దిల్సుఖ్ నగర్ కదా, దాదాపుగా అటువైపు ఎల్బీ నగర్ వైపు అలా ఉన్నాయి.
ఆ! హ్మ్. ఓకే. ఆహా!
అందులో ఒకసారి ఎవరో నన్ను చిన్న చీఫ్ గెస్ట్గా రావాలి సార్ మీరు అడిగారు నన్ను.
హుహు.
అప్పుడు నేను చెప్పాను, నేను ఇప్పుడు వస్తాను, అది మామూలుగా చిన్న గెట్ టుగెదర్ ఒక పది మంది ఉంటారు అనుకుంటే, కానీ నేను మీ కమ్యూనిటీలో ఉన్న పిల్లలందరినీ పేరెంట్స్ అందరినీ కూర్చోబెట్టి నా టాక్ వేస్తానంటేనే ఇప్పుడు వస్తాను నేను.
ఓకే. హ్మ్.
దానికి డబ్బులు ఇవ్వద్దు, దీనికి ఎలాగో డబ్బులు ఇవ్వరు.
<laughs>
నేను మీ ఇంటికి ఫంక్షన్కి రావాలంటే, నేను ఈ మధ్యన కొన్ని రూల్స్ పెట్టినాను.
హుహు.
నేను ఎవరింటికైనా వెళ్తే అంటే గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే బుక్కే ఇస్తాను.
హ్మ్.
ఏదైనా సభకి వెళ్తే నాకు షాల్ వద్దు, బొకే వద్దు, బుక్ చాలు. పేరెంట్స్ కానీ ఎవరైనా ఇళ్ళకి వెళ్తే మాట్లాడుతుంటే చిన్న చిన్న మంచి మాటలు చెప్పడం, పిల్లల్ని ఎలా ఉండాలి, అందరూ అలా ఉంటారని కాదు.
అవును.
మళ్ళీ ఇది కూడా ప్రమాదమే.
హ్మ్.
మళ్ళీ ఈ ఊరికి ఆ ఊరు ఎంత దూరమే, ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరం.
అవును. అవునండి.
అదంత నిజం. ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు ఎంత దూరమో, ముప్పై ఒకటో తారీఖు నుంచి ఒకటో తారీఖు ఎంత దూరం కాదు, అది నిజమే.
హ్మ్.
నిదానమే ప్రధానం, అది నిజమే.
హ్మ్.
ఆలస్యం అమృత విషం, ఇది నిజమే.
హ్మ్.
కాబట్టి ఎప్పుడు ఏ సూత్రం వాడాలో తెలియాలి.
హ్మ్. అవును.
కానీ సూత్రాలు ఉన్నాయని చెప్పకపోతే ఎట్లా పిల్లలకి?
హ్మ్. అవును.
సో అందుకని I I appreciate అండి, ఐ చాలా శాల్యూట్ కొడుతున్నాను మీకు, మీ కమ్యూనిటీలో మీరు దాన్ని చెప్పినట్టుగా ఎవరు మార్చుకోపోతే ఎట్లా?
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
చాలామంది అంటుంటారు యాక్చువల్గా, మీకెందుకమ్మా అంటారు యాక్చువల్గా.